తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ధరకే కొనబడుతుంది ఆచారి గోల్డ్.
కేంద్ర ప్రభుత్వం అడిగింది రేవంత్ రెడ్డిని చంద్రబాబు, ఏంటి మీరు కొట్టుకుంటారా లేకపోతే ఈ భేటీ ఎట్లా ఉండబోతుంది సార్ ఆ డ్యామ్ గురించి?
ఖచ్చితంగా నదీ జలాల సమస్య పరిష్కారం ఉభయ రాష్ట్రాల మధ్య సాఫీగా జరిగితేనే ఉంటుంది. కేసీఆర్ గారు ఒక సందర్భంలో చెప్పారు, భేషన్లు భేషజాలకు పోకూడదు, రెండు రెండు రాష్ట్రాల మధ్య మీకు మాకు పంచాయతీ, జగన్ గారి ప్రమాణ స్వీకారం అప్పుడు అనుకుంటారు, మన ఇద్దరం పంచాయతీ పడితే కేంద్రం, అసలు మన ఇద్దరం ఒకటి అయిపోతే ఇంక పంచాయతీ లేదు అంటాడు. అది పర్ఫెక్ట్లీ కరెక్ట్. రేవంత్ రెడ్డి గారు చంద్రబాబు గారు రెండు రాష్ట్రాల ప్రయోజనం దృష్టిలో పెట్టుకొని కానీ ఐక్యతను ప్రదర్శించి ఇచ్చిపుచ్చుకునే ద్వారంతో వస్తే కేంద్రం అవసరమే ఉండదు. కాబట్టి కేంద్రం ప్రభుత్వం దగ్గర పోతున్నాం అంటే మన మధ్య తేడా వచ్చినట్లు లెక్క. కేంద్రం దగ్గర పోతే రూల్సే తప్ప ఇచ్చిపుచ్చుకునే ధోరణే ఉండదు. నిజంగా ఇచ్చిపుచ్చుకునే ధోరణి అంటే ఇంటినే కూర్చుంటారు, హైదరాబాద్లోనూ అమరావతిలోనూ. ఖచ్చితంగా కృష్ణా తుంగ గోదావరి నదీ జలాలు ఉభయ రాష్ట్రాల మధ్య పంచాయతీలు ఉన్నాయి. ముఖ్యంగా కృష్ణా నది, ఎందుకంటే కృష్ణా నది కర్ణాటక మహారాష్ట్ర తర్వాత తెలంగాణలో ప్రవహించి రాయలసీమ నుంచి కోస్తా జిల్లాలకు వెళ్ళి హంసలదీవి దగ్గర సముద్రంలో కలిసిపోతుంది. కృష్ణానదిలో అన్ని రకాల జలాలు పనిచేసినారు. కీలకమైనటువంటి దక్షిణ తెలంగాణ రాయలసీమకు ఇప్పటివరకు పంచిన జలాల్లో న్యాయం జరగలేదు, ప్రాజెక్టుల నిర్మాణం జరగలేదు, పంచాయతీ ఉంది, అన్యాయం గురైన ప్రాంతాలు. కానీ ఏ ఒక్క చుక్క నీరు తీసుకోవాలన్నా కూడా రూల్స్ అడ్డు వచ్చేస్తున్నాయి. రెండు రాష్ట్రాల మధ్య తగాదాగా మారుతూ ఉంది. కాబట్టి కృష్ణానది సమస్య జలాలను సరైన పద్ధతిలో రెండు రాష్ట్రాలు ఒక పద్ధతి ప్రకారం చేసుకోకపోతే రెండు ప్రాంతాలకు, దక్షిణ రాయ దక్షిణ తెలంగాణకు మళ్ళీ రాయలసీమకు అన్యాయం జరుగుతుంది. అన్యాయం జరిగడమే కాదు, ఆ నీళ్లు వృధాగా సముద్రం పాలైపోతాయి. ఎందుకంటే దక్షిణ తెలంగాణ రాయలసీమకు తగిన ప్రాజెక్టుల నిర్మాణం డిజైన్ చేసుకోకపోతే ఆటోమేటిక్గా నీళ్ళు కిందకు వదిలేయాల్సి వస్తుంది, అది ఆటోమేటిక్గా సముద్రంలో కలిసిపోతుంది. ఇది పోలవరం పూర్తయితే ఇంకా ఎక్కువ అవుతుంది అది. కాబట్టి కృష్ణానదీ జలాలను రాయలసీమ తెలంగాణకు న్యాయంగా పరిష్కారం కావాలి అంటే ఉభయ తెలుగు రాష్ట్రాల మధ్య ఐక్యత ఉండాలి. అవసరమైతే ఒకరు వెనక్ ఇద్దరు రెండు రెండు రాష్ట్రాలు కూడా అవసరమైతే నాలుగు అడుగులు వెనక్కేయడానికి, రెండు అడుగులు ముందుకేయడానికి కూడా సిద్ధపడాలి. అప్పుడు మాత్రమే కృష్ణానది సమస్య పరిష్కారం అవుతుంది. గోదావరి నదీ జలాలకి ఇట్లా అంత పంచాయతీ లేదు, పుష్కలంగా నీళ్లు ఉన్నాయి, చేసుకోవచ్చు. కానీ అక్కడ కూడా ఇచ్చిపుచ్చుకునే ద్వారా అయితే వాళ్ళ ప్రాజెక్టులు మనం వ్యతిరేకించవచ్చు, మన ప్రాజెక్టులు వాళ్ళు వ్యతిరేకిస్తారు. కాబట్టి రెండు రాష్ట్రాల మధ్య నది ప్రవహిస్తూ ఉంది కాబట్టి రెండు రాష్ట్రాలు పరస్పర అవగాహనతో ఉంటేనే న్యాయం జరుగుతుంది. అలా కానంత వరకు ఏ ఒక్క ప్రాజెక్ట్ని రెండు రాష్ట్రాల్లో కట్టరు, ఆ రెండు రాష్ట్రాలకి నష్టం జరిగే అవకాశాలు ఉంటాయి.
మీరు బంగారం తాకట్టు పెట్టి ఆ బంగారం డబ్బులు కట్టలేక ఇబ్బంది పడుతున్నారా? ఆచారి గోల్డ్ వాళ్ళు మీ బంగారం కొని మీ లోన్ తీర్చి మిగిలిన డబ్బులు మీకు ఇచ్చేస్తారు. ఇంకెందుకు ఆలస్యం, ఆచారి గోల్డ్ ఈ నెంబర్స్కి కాల్ చేయండి.